హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vmn Guntur vlogs. Friends, ఈరోజు నేను మీకోసం ఎంతో ఆరోగ్యకరమైనటువంటి, నోటికి మంచి రుచిగా ఉండేటువంటి ఆకుకూరతో చట్నీ అండి. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ఆకుకూరతో చట్నీ ఏంటి అనుకుంటారా? ఆకుకూర కాడతో చేసావు, ఇంకా ఆకుకూరతో కూడా కాదు. టేస్ట్ అయితే మాత్రం వేరే లెవెల్లో ఉంది. చాలా అంటే చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ అయితే మనం వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్, కామెంట్స్ వల్ల మన వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవడానికి సహాయపడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ అయితే కనుక ఇవి తోటకూర కాళ్ళండి. నేను శుభ్రంగా క్లీన్ చేసి ఇట్లా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నానండి. తగినంత ఆయిల్ పోసుకొని ఈ కాడలో యాడ్ చేసి ఆయిల్లో రెండు నిమిషాలు మగ్గిన తర్వాత పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోండి. ఈ పచ్చిమిర్చి అనేది మీరు తినే కారాన్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇందులోనే కొంచెం అంటే కొంచెం సాల్ట్ యాడ్ చేసి రెండు నిమిషాలు మనం మొత్తం మిక్స్ చేసేసుకొని మూత పెట్టి మగ్గించుకుందాం. చాలా త్వరగా మగ్గిపోతాయండి, మీరు చూసుకుంటూ ఉండండి, లేదంటే ఇట్లా ఒక సైడ్కి మాడి మాడిపోతాయండి. నేను కొంచెం చూడలేదు, పక్కనే వేరే కర్రీ చేస్తున్నాం కాబట్టి ఇట్లా అయింది పరిస్థితి. కాబట్టి మీరు అలా చేయబాకండి, ఇక్కడే ఉండి చూసుకోండి. ఇప్పుడు మనం మగ్గించుకున్న ముక్కలన్నీ తీసేసి దీంట్లోనే టమాటా ముక్కలు కూడా యాడ్ చేసి కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, అలాగే ఎండు మిరపకాయలు కూడా యాడ్ చేయండి. అసలు ఈ ఎండు మిరపకాయల వల్ల కొంచెం డిఫరెంట్ టేస్ట్ అనేది వచ్చిందండి ఇందులో. అలాగే కొంచెం చింతపండు కూడా యాడ్ చేసి కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టేసేయండి. మనం ఉప్పు యాడ్ చేయడం వల్ల ఏంటంటే తొందరగా ఇవన్నీ మగ్గిపోతాయి. ఒక ఐదు నిమిషాల్లోపు మగ్గిపోయిద్దండి. ఒకసారి మధ్య మధ్యలో తిప్పుకుంటూ చూడండి. చూసారు కదా, ఇట్లా మగ్గిపోయినప్పుడు ఆఫ్ చేసేసుకుని ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఏంటంటే వెల్లుల్లి రెబ్బలు, మనం టమాటాల్లో ఉడికించుకున్న ఎండుమిరపకాయలు, ఎండుమిరపకాయలు తొందరగా మెదగవు కాబట్టి ఫస్ట్ మీరు పచ్చిమిర్చి వేయకూడదు, ఎండుమిరపకాయలు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఎండుమిరపకాయలు అలాగే ఏంటంటే కొంచెం జీలకర్ర, కొంచెం అంటే కొంచెం పల్లీలు యాడ్ చేసి లైట్గా ఒక కోర్స్ లాగా మీరు మిక్సీ పట్టుకోండి. ఎక్కువ మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు ఏంటంటే కాళ్ళు ఉడకబెట్టుకున్నాం కదా, అదే ఫ్రై చేసుకున్నాం కదా, ఆ తోటకూర కాళ్ళు పచ్చిమిర్చి కూడా వేసి మళ్ళీ ఇట్లా లైట్గా రెండు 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 పలుసులు ఇచ్చి ఇట్లా తీసేసి ఇప్పుడు మనం టమాటా గుజ్జు ఏదైతే ఉందో ఆ టమాటా గుజ్జు కూడా యాడ్ చేసేసి దీన్ని కూడా లైట్గా పల్సిచ్చుకోండి. అట్లా ఒకసారి పల్సిచ్చిన తర్వాత కట్ చేసుకున్న కొత్తిమీర వేసి ఫైనల్గా ఒక్క తిప్పు తిప్పు తీసేయండి. అంతే అండి, ఎంతో రుచికరమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి ఒక మంచి చట్నీ అండి. ఇది టిఫిన్లోకైనా అన్నంలోకైనా ఎందులోకైనా కానీ చాలా బాగుంటుంది. తింటే కూడా మీరు ఫిల్లింగ్గా అనిపిస్తుంది. కాబట్టి చేయండి, ఎలా ఉందో కూడా నాకు కామెంట్ చేయండి. ఓకేనా? మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అప్పటిదాకా ఇలాగే చూసి సాధిస్తారు.